నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
పదిహేనవ పాసురము. ఎల్లే ఇళంగిళియే యున్న మురంగిదియో సిల్లెండ్రళై ఏన్ మిన్ నంగై మీర్ పోదిరిగిండ్రేన్ వళ్ళైయున్ కట్టురైగళ్ పణేవున్ వాయురితిం రుతుం వల్లీర్ కణ్ నీంగళే నానాదే నాయుడుగా ఓల్ర నీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడయై எல்லாரும் போந்தாரோ போந்தார் பொன்றிண்ணிకొண் వల్లానై కోన్రానై మాతారై మాతిళిక్క వల్లానై మాయనై పాడేలోరెంబావాయ్. తాత్పర్యము: ఈ పాసురమునందు లోపలనున్న గోపికను బయటనున్న గోపికలకును సంవాదం కూర్చబడినది. బయట గోపికలు లేత చిలుక వంటి కంఠ మాధుర్యం కలదానా, ఇంకనూ నిద్రించుచున్నావా, అయ్యో ఇదేమిటి అని ప్రశ్నింపగా లోపల గోపిక పరిపూర్ణులగు గోపికలారా, చికాకు కలుగునట్లు బిగ్గరగా పిలువకుడు, నేనిదే వచ్చుచున్నా అని సమాధానమును చెప్పెను. గోపికలు మరల నీవు చాలా నేర్పుగలదానవు, నీ మాటల యందలి నైపుణ్యమును కాఠిన్యమును మేమింతవరకు పో ఇంతకు పూర్వమే ఎరుగుదుము అని పలుకగా గోపిక మీరే నేర్పు గలవారల కాఠిన్యము గలవారు పోనిండు, నేన నేనే కఠినరాలను అని సమాధానమిచ్చెను. పిమ్మట గోపికలు నీకీ ప్రత్యేకత ఏమిటి, ఆ విధముగా ఏకాంతమున నుండెదవేళ, వేగముగా బయటకు రమ్ము అని పిలువగా లోపలి గోపిక అందరూ గోపికలను వచ్చినారా అని ప్రశ్నించినది. గోపికలు అందరూ వచ్చినారు, నీవు వచ్చి లెక్క పెట్టుకొనుము అని చెప్పిరి. లోపలి గోపిక సరే, నేను వచ్చి చేయవలసిన పని ఏమిటి అని ప్రశ్నించెను. అప్పుడు బయట గోపికలు బలిష్టముగా కువలయాపీడమును ఏనుగును చంపిన వాడును, శత్రువుల దర్శనము నడిచిన వాడును, మాయావి అను అనునగు శ్రీకృష్ణుని కీర్తిని గానము చేయుటకు రమ్ము అని పలికిరి. ఆండాళ్ తిరువడిగళే శరణం. నమస్తే అండి, ధన్యవాదములు.